హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశ అండ్ కొబ్బరి చట్నీ అండి. ఈ కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ ఒక లైక్ చేయండి. Hotel style చేస్తున్నానండి. చాలామందికి కొబ్బరి చట్నీ చేయడం రాదండి. అది హోటల్లో అయితే చాలా బాగుంటుంది కదా కొబ్బరి చట్నీ, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. చాలామంది ఇష్టపడతారనమాట హోటల్లో చేసేది. నేను హోటల్లో చేసే విధంగానే చేస్తున్నాను. నచ్చితే ఒకసారి చూసేయండి. పచ్చి కొబ్బరి తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలండి. మిక్సీలో వేసుకొని పచ్చిమిరపకాయలు ఒక 5 వేస్తున్నానండి. కారం ఉంటే ఒకటి తగ్గించుకోండి. తర్వాత పచ్చి కరివేపాకు అనమాట. తర్వాత ఇది శనగపప్పు అండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. లేదంటే మీకు టైం లేదనుకోండి, బాయిలింగ్ వాటర్లో వేసిన జస్ట్ 1 మినిట్లో సోక్ అయిపోతాయి అనమాట. చాలా బాగుంటుంది. తర్వాత పచ్చి అల్లం వెల్లుల్లి వేయాలి, కానీ నా దగ్గర లేదండి, అందుకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఇంట్లోనే చేసింది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కొంచెం కల్లుప్పు అండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి కొబ్బరి చట్నీ. హోటల్లో ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. చాలామందికి చేయడం రాదు కదా, నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు ఈ చట్నీ చేయమని, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. దోశ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దోశ ఇంకా పల్లి ఇది కొబ్బరి చట్నీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత ఆ పోపు కోసం ఒక కడాయి తీసుకొని అందులో ఆవాలు వేసుకొని, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని, తర్వాత మినపప్పు అండి, చాలా బాగుంటుంది టేస్టు. మనం పోపులోకి మినపప్పు వేస్తే ఇంకా టేస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. తర్వాత కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి వేయాలండి, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ నాకు లైక్ చేయండి. చాలామందికి కొబ్బరి చట్నీ చేయడం రాదు కదా, ఒకసారి నచ్చితే ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ నచ్చితేనే చేయండి, అంత బాగుంటుంది అనమాట. కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి, సేమ్ హోటల్ స్టైల్లోనే. తర్వాత పోపు వేసేసుకోవాలన్నమాట. ఈ కాంబినేషన్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ అండి, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నచ్చితేనే ట్రై చేయండి. Thank you.